ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ద్వితీయంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క యుతి నడుస్తూ ఉన్నదండి. అయితే తృ తృతీయంలో రవి సంచారం నడుస్తూ ఉన్నది. చతుర్థంలో శని, పంచమంలో రాహువు, షష్టమంలో గురువు, లాభస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అయితే వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏవేవి మనకి అనుకూలమైనటువంటి వృశ్చిక రాశి జాతకులకి ఏ గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి, ఏ గ్రహాలు అననుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అనేటటువంటి విశ్లేషణ చేద్దాము. అందులో కొన్ని గ్రహాలు ఏవైతే ఉన్నాయి, తక్కువ పీరియడ్, తక్కువ సమయంలో రాశి నుంచి రాశికి మారేటటువంటి గ్రహాలు, ఇందులో ఒక నాలుగు గ్రహాలు ఉన్న స్థానం నుంచి మధ్యలో మరొక స్థానంలోకి ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు వాటిని రెండు రకాలుగాను మనము ఉన్న స్థానంలో ఉన్నప్పుడు ఇచ్చేటటువంటి ఫలితమును, మధ్యలో అవి ఆ రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. దాంతో పాటుగా ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదండి. ఈ రెండవ స్థానంలో కుజుడు అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు, పదమూడవ స్థానంలో ఇవ్వజాలడు. ఇకపోతే ఇంకా కుజుడు ఐదో తారీఖు వరకు మాత్రమే ధనురాశిలో ఉన్నాడు. ఆ తదుపరి మకరంలోనికి ప్రవేశిస్తాడు. ఆ మకరంలోనికి ప్రవేశించిన తరువాత ఆయన తృతీయంలో ప్రవేశం జరుగుతూ ఉంటుంది రాశ్యాత్తు. కాబట్టి కుజుడు ఆ ఐదో తారీఖు నుంచి ఏ నెల ఆఖరి వరకు కూడా ఈ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే తృతీయంలో ఆయన ఇస్తూ ఉంటాడు. ఈ విధంగా ఆ తృతీయంలో ఇవ్వడం ద్వారా మీకు ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు, అన్ని సత్సంబంధాలు జరిగేటట్టు అవకాశమే పుష్కలంగా మనకి గోచరిస్తూ ఉన్నది. అలాగే బుధుణ్ణి గనక మనం తీసుకున్నట్టయితే బుధుణ్ణి గనక మనం తీసుకున్నట్టయితే ద్వితీయంలో బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. తదుపరి బుధుడు మనకి ఇరవయో తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ ద్వితీయ స్థానంలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. తదుపరి నెలాఖరు వరకు కూడా ఆయన మూడవ స్థానంలో ప్రవేశం జరుగుతూ ఉంటుంది. అది మనకి కొంచెము అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. అంటే మూడవ స్థానంలో వారి యొక్క సహాయ సహకారాలు అంటే ఉద్యోగ స్థలంలో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, కుటుంబ సభ్యుల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర వ్యాపారం కూడా కావచ్చు, మన బుద్ధి కూడా సరియైన విధానంలో ఆలోచించడం, ఇవిటువంటి మనకు తెలుసున్నటువంటి లెక్కల్లోనే కొన్ని పొరపాట్లు జరగటం, శాస్త్ర విజ్ఞానం కూడా సరిగా ఉపయోగించకోలేకపోవటం లాంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇకపోతే శుక్రుడి యొక్క గమనం కూడా మనం పరిశీలించ మూడు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ శుక్రుడు మనకి మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉన్నదండి. ఆయన ఏం చేదంటే ద్వితీయ స్థానంలోనూ చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. కుటుంబ విషయంలో, ధన విషయంలో, మరొక విషయంలో, ఏ విషయాన్ని తీసుకున్నప్పటికీ కూడా వాక్కు మాట విషయంలో, ఆ విధంగా ధన విషయంలో అన్ని రకాలుగా సహాయపడుతూ ఉంటాడు. అలాగే తృతీయంలోకి చేరిన తర్వాత, ఈ తృతీయంలో ఎప్పుడు చేరుతున్నాడు అంటే పదకొండవ తారీఖున రెండో నెలలో ఇరవై నాలుగవ తారీఖున అక్కడికి తృతీయ అంటే మకరంలోని ప్రవేశం జరుగుతుంది. అప్పుడు అందులో జరిగినప్పటికీ కూడా ఈ రెండు రాసుల్లోనూ ఎక్కడున్నా కూడా ఆయన అవే సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు. మరింత మరింత రెచ్చినట్టు మరింత చక్కటి ఈ ఫలితాన్ని ఇవ్వడానికి ఆయన సమర్థుడవుతూ ఉన్నాడండి. ఇకపోతే సహజంగానే రవి మూడో స్థానంలో ఈ చంద్రాతో మూడవ స్థానంలో ఆయన యొక్క ఆ చలనం జరుగుతోంది. ఆ ఆ గ్రహ సంచారం మీకు మూడో స్థానంలో రవి చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తాడు. ఆరోగ్య విషయంలో కానివ్వండి, పరుల యొక్క ఆ విషయంలో మనకి సుఫలితాలు ఇచ్చినప్పటికీ కూడాను మిగతా విషయాల్లో మాత్రం కొంత ఆ సహాయ విషయంలో ఇచ్చినప్పటికీ ఆరోగ్య విషయాల్లో ఇట్లాంటి విషయాల్లో మనకు కొంత అననుకూలమైనటువంటి ప్రతి ప్రతికూల ఫలితాలు ఇవ్వడానికే సమర్థుడవుతూ ఉన్నాడండి. ఇకపోతే నాలుగవ స్థానంలో శని మనకి ఏమాత్రమో అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అయినా రవి అదే శని నాలుగో స్థానంలో దాన్ని నిజంగా చెప్పాలి అంటే అర్ధాష్టమ అని కూడా అనొచ్చు. అర్ధాష్టమ శనిలో భాగంగా అయితే ఇది నెల రోజులే కాబట్టి ఆ రకమైనటువంటి ఫలితాలు దీనికి చెప్పరాదు. కానీ నాలుగవ స్థానంలో శని శుభ ఫలితాలు ఇవ్వజాలడు. ఇకపోయినట్టయితే ఐదవ స్థానంలో రాహు ప్ర రాహు యొక్క సంచారం జరుగుతోంది. ఆ రాహు యొక్క సంచారం కూడా మనకి ఐదవ స్థానంలో రాహు సంచారం కూడా మంచి ఫలితాలను ఇవ్వజాలదు. మనకి అసంతానం, మన మాట వినకపోవడం కావచ్చు, పూర్వజన్మ ఏ చేయాలన్నా కూడా మనిషికి పూర్వజన్మ యొక్క ఫలితం మనకు కావాల్సి ఉంటుంది. అది కూడా మనకు మృగ్యమయ్యి ఏ పని చేసినప్పటికీ కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనబడే అవకాశం రాహు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే షష్టమంలో గురువు అండి. ఈ షష్టమంలో గురువు కూడా మనకి ఈ ఎవ్వరి ఈ వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వడా ఇవ్వడానికి సమర్థుడు కాదండి. అంచేత వాళ్ళ ధన రోగాలు, అప్పులు, రుణాలు, మన ఏదైనా బాకీ ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి అప్పు తీర్చమని మీద పడటము, లేకపోతే మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఇదిగో అదిగో అనటము, ఇది ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను అని చెప్పడం, ఇవ్వకపోవటము, కొంచెం ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, అంత కోర్టు కేసులు ఏమైనా ఉన్నట్టయితే కూడా ముందుకు వెళ్ళకపోవటం జరుగుతూ ఉంటుంది. ఇక పోయినట్టయితే మీకు ఏకాదశ స్థానంలో కేతు మాత్రం శుభ ఫలితాలు ఈ రాశి వారికి ఇవ్వడానికి సమర్థుడు. కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఏ గ్రహాలు మనకు అనుకూలంగా లేవో చూసుకోండి. వాటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మనం చెప్పుకున్నట్టుగా రోజు ఆ యొక్క నవగ్రహ మంత్రాలు పూజలు చేసుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్తు.